హాయ్ అండి. దీపావళి వెళ్ళిన మర్నాడు నుంచి కందషష్ఠి వ్రతం చేసి 6 రోజుల పాటు ఉపవాస దీక్షలు ఉండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 7వ రోజు కళ్యాణం చేస్తారనమాట. ఆ కళ్యాణం మా ఇంటి ముందు ఎదురుగుండా ఉన్న గుడిలో చాలా బాగా చేశారండి. మీరు కూడా తిలకించండి, ఆనందించండి కళ్యాణ మహోత్సవంని. Thank you for watching friends. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.